Jogulamba Gadwal జిల్లాలో నిర్వహించిన సమావేశంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన స్థానిక సంస్థల సర్పంచ్ అభ్యర్థులకు మాజీ జెడ్పీ చైర్పర్సన్, గద్వాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సరితా తిరుపతయ్య భరోసా ఇచ్చారు. సోమవారం డిసెంబర్ పదిహేనున జరిగిన ఈ సమావేశంలో మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి అవసరమైన గ్రామ పంచాయతీ నిధులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్లకు అందేలా చూస్తానన్నారు. గ్రామాల్లో మౌలిక వసతులు, అభివృద్ధి పనులు వేగంగా జరిగేందుకు ప్రభుత్వ స్థాయిలో సహకారం అందిస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీలను బలోపేతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తోందని, ప్రజలిచ్చే మద్దతును అభివృద్ధిగా మార్చే బాధ్యతను సర్పంచ్లదన్నారు.
కాన్స్టిట్యుయెన్సీ వరకు మొదటి విడత, రెండో విడత పూర్తి చేసుకోవడం జరిగింది. మొత్తం నూట ముప్పై ఒక్క సర్పంచ్ల స్థానంలో మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నూట ఎనిమిది స్థానాలు మనమే గెలుచుకోవడం జరిగింది. దాంట్లో దాంట్లో అంటే నా నా తరపు నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన చాలా మందిని నిలబెట్టడం జరిగింది. అందులో యాభై ఒక్క సర్పంచులు కూడా నేను నిలబెట్టిన క్యాండిడేట్లు గెలవడం జరిగింది. మిగతా యాభై ఏడు అవతల ఎమ్మెల్యే వద్ద నిలబడడం జరిగింది. దాంతో పాటు బీఆర్ఎస్ కి సంబంధించిన పదమూడు సర్పంచ్లు. ఈరోజు సర్పంచుల్ని కరెక్ట్ పర్సన్స్ నిజంగా కూడా అథెంటిక్ ఎవరైనా అది రిజర్వ్డ్ కావచ్చు, ఎస్సీ బీసీ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ప్రతి ఒక్క సర్పంచ్ అభ్యర్థి కూడా తెలివైన వాళ్ళు, రేపు పొద్దున సర్పంచ్గా వాళ్ళ విధులు సక్రమంగా నిర్వహించే వాళ్ళు కూడా. అది మీరు గమనించాల్సిన అవసరం. ఇది వరకు లాగా ఒక రిజర్వ్ సర్పంచ్ వచ్చింది డమ్మీ క్యాండిడేట్ ని పెట్టుకుని వాళ్ళ మీద పెత్తనాలు చేస్తూ అట్లాంటి వ్యవస్థ లేదు. ఎడ్యుకేటెడ్ సూటబుల్ పర్సన్ ఉంటే మేము క్యాండిడేట్ ఇవ్వాలి. సో రాబోయే కాలంలో సర్పంచ్ల ఆధ్వర్యంలో డెఫినెట్ గా గద్వాల నియోజకవర్గం అభివృద్ధి చెందబోతుంది అనడానికి ఎలాంటి సందేహం లేదు. కాంగ్రెస్ పార్టీ నుంచి రావాల్సిన నిధులు కావచ్చు, కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అవన్నీ కూడా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. వాళ్ళు స్టేట్మెంట్ ఏమన్నారు కదా, నేను ఇచ్చినా కదా. ఉన్నది ఉన్నట్టు దాగుడుమూతలు ఆడకుండా మేము గెలుచుకుంటాం. ఇంకా మీరు ఎవరు ఏమన్నది మీరు తెలుసుకోవాలి, మేము తెలుసుకోవాలి. ఉన్నట్టు లేనట్టు, ఉండి ఉండనట్టు, ఉండి కూడా లేనట్టు.